మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపను బట్టి మరలా దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభు మనకిచ్చిన ఈ చక్కని అవకాశాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతించుచు ఉన్నాను. రండి, దేవుని వాక్యం చదువుకొని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము చూద్దాం. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, రక్షకుడా, మా విమోచకుడా, మా ప్రాణదాతవైన దేవా, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు, మీరు మాతో ఉన్నందుకై స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. విశ్వాసకి ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు బోధించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మనమందరము కూడా ప్రతి దినము యుగాంత దినాలలో విశ్వాసులైన వాళ్ళు ఏ విధంగా ఉండాలి, యుగాంత దినాల్లో దేవుని ఎరగని వాళ్ళు దేవుణ్ణి ఎరిగి జీవించాలా అన్నటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు జీవించే జీవితం గురించి మనము ఈ దినమున మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఈ దినమున దేవుడు పిలుచుట, ఎవరు దేవుణ్ణి పిలిచినారు? సారీ, దేవుడు ఎవరిని పిలిచినాడు? ఎవరు పిలువబడ్డారు? పిలువబడిన వారికి దేవుడు ఏ వాగ్దానం చేసినాడో దాన్ని గురించి కొన్ని వచనాలు మనము ఈ దినము చూడాలి. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, దేవుడు తన ఆత్మను గురించిన వాగ్దానము మొదట యూదులకు చేశాడు. ఈ మాట గమనించాలి మీరందరూ కూడా. దేవుడు తన ఆత్మను గురించిన వాగ్దానము మొదట యూదులకు చేసినాడు. కానీ అది అంతటా ఉన్న ప్రజలందరి కోసం దేవుడు పిలిచిన సంగతి గురించి ఇప్పుడు మనము చూడబోతున్నాం. ఆత్మను కేవలం యూదులకేనా, అందరికీ? ఎందరిని దేవుడు పిలిచినాడు అనేది కూడా మనము ఆలోచన చేయాలి. దాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మనకు తెలిసిన వాక్య ప్రకారంగా మరి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన పిలిచినాడు. ఎంతమందిని పిలిచినాడు ఆయన అంటే అందరినీ పిలిచినాడు. ప్రయాసపడుతున్న వారిని, పాపభారం మోస్తున్న వారిని అందరినీ ఆయన పిలిచినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి ఈ అపోస్తుల కార్యములలో మనము ఆ మాట చూడగలిగినాం. ఇప్పుడు దేవుని వాక్యం చూద్దాం. ఈ అపోస్తుల కార్యము రెండు ముప్పై తొమ్మిదిలో ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అన్నాడు. ఈ వాగ్దానం మీకు మీ పిల్లలకు. ఏ వాగ్దానము? ముప్పై ఎనిమిదిలో ఉన్నటువంటి వాగ్దానం, దేవుని కృప వరం, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ అను వరం అనే మాట ఉంది కదా చివరి లైన్లో. అంటే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పినాడు. యూదులకు మాత్రమే కాదు, పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొందిన వారికి మాత్రమే కాదు, మీకు మీ పిల్లలకు, దూరస్తులందరికీ, దూరస్తులందరికీ. దూరంగా ఉన్నవారు ఎవరంటే అన్యులు, దగ్గర ఉన్నవారు ఎవరంటే యూదులే. అవునా? యూదులందరూ కూడా దగ్గర ఉన్నారు, అన్యజనులు దూరంగా ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ, ఈ దొడ్డివి కాని గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా తోలుకొని రావాలి అన్నాడు ప్రభు. అది యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనం చూస్తాం. అంటే పిలుపు అందరికీ, వాగ్దానము అందరికీ, దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపు అందరికీ, పరలోకము అందరికీ, యూదులకు మాత్రమే కాదు, అందరికీ అంటే ఆయన పిలిచిన వారికి. ఇలా చెప్పుకోవాలనేమో, జగత్పునాది వేయబడక ముందే ప్రేమ చేత దేవుడు క్రీస్తులో ఏర్పాటు చేయబడిన ప్రతి ఒక్కరి గుడుక ఈ వాగ్దానము చెందుతూ ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, యూదులను ఏర్పాటు చేసుకున్నాడు. వారికి రక్షణ, మనకు రక్షణ. వారిని పిలిచినాడు, మనల్ని పిలిచినాడు. వారికి మోక్షం, మనకు మోక్షం, అందరికి మోక్షం, అందరికి దేవుడు ఒక్కడే అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను అన్నమాట ఉంది. రండి, మత్తయి సువార్త తొమ్మిది పదమూడులో దేవుని వాక్యం చదువుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట చూడండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం చూడాలి. పదమూడవ వచనములో, అయితే నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భాగమేమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఎవరి కోసం వచ్చాడు ఈ లోకానికి అంటే ఆయన చెప్పిన మాటనే కదా ఇది. ఏం చెప్పినాడు ప్రభు? నేను పాపులను పిలవచ్చి తిని అన్నాడు. ఇంతకు డాక్టర్ ఎవరికి అవసరము? బాగున్నోనికే, చెడిపోయినోనికే, వ్యాధి గలవానికే, మంచోనికే?
ఆయన చెప్పినాడు కదా ఆ మాట. చూడండి, పదవచనంలో రాయబడింది కదా, పది పదకొండు మనం చదువుకుందాం. పది పదకొండు పన్నెండు వచనాల్లో, ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగారు. ఆయన ఆ మాట విని, రోగులకేగా రోగులకే గాని ఆరోగ్య ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కర లేదు. అవునా? ఎవరికి వైద్యుడు, ఎవరికి డాక్టరు అంటే రోగస్తులకే, రోగులకే కానీ ఆరోగ్యం ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు. అదేవిధంగా నేను పాపులనే పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు. అర్థమైంది కదా ఈ మాట? నేను వచ్చింది ఎవరి కోసం తెలుసా? పాపుల కోసం వచ్చినాను, అపరాధములో ఉన్న వారి కోసం వచ్చినాను, చెడిపోతున్న వారు ఉన్న చెడిపోతున్న వారి కోసం వచ్చినాను, దుర్మార్గుల కోసం కదా, దొంగల కోసం. వాక్యం అది చెప్తుంది, ఏ దుర్మార్గుడు తన దుర్మార్గత యందు మరణించటం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు కదా. అందును బట్టి నేను పాపులనే పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువరాలేదు గనుక నేను కనికరము కోరుతున్నాను అన్నాడు. దేవుడు అనగా కనికరము కోరేవాడు, మరణాన్ని కోరేవాడు కాదు, చావును కోరేవాడు కాదు. ఆయన కనికర సంపన్నుడు, కృపచూపే దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన దయగలవాడు అనే మాట కనిపిస్తూ ఉంది. నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భాగమేమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి. ఎవరు నేర్చుకోవాలా? ఎవరు నేర్చుకోవాలా అంటే పరిసయ్యులు నేర్చుకోవాలా పోయి, అవునా? యూదులు నేర్చుకోవాలా, పరిసయ్యులు నేర్చుకోవాలా, సద్దూకయ్యులు నేర్చుకోవాలా? మీరు నేర్చుకోండి పోయి. గ్రంథం మీ చేతిలో ఉంది, ధర్మశాస్త్రం మీ చేతిలో ఉంది, నేర్చుకోండి పోయి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇది ఇట్లుండగా ఇక చూడండి, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము లేదా ఆ మాట చదువుదాం చూడండి ఒకసారి. ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు మనము చదువుకుందాం. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఆయన సంకల్పము మేలు కలుగుటకై సమస్తమును ఎందుకనగా తన కుమారుడు అనేక
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించినాడు.
జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ఎరిగెనో వారు తన ముందుగా
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచినాడు.
ఎవరిని ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులు
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను అన్న మాట ఉంది.
మహిమ.
ఇక్కడ పిలుచుట, నిర్ణయించుట అనే మాట మనకు కనిపిస్తుంది. అందును బట్టి దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, మనం పిలువబడ్డామంటే మనము ఆయన సంకల్పములో ఉన్నాము అని అర్థమవుతుంది. ఇది ఆయన సంకల్పం. అనాది కాలములోనే ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. ఇది ఆయన సంకల్పం. ఇది ఆయన సంకల్పం. కాబట్టి ఆయన మనకు పిలిచినాడు. ఎందుకోసం పిలిచినాడు? మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతూ మీరు ఎరుగుదురు. ఎందుకంటే తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెనో వారిని తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించినాడు. ముందుగా నిర్ణయించినాడు. తన కుమారునితో సారూప్యం గలవారగడానికి, తన కుమారునితో సహవాసం చేయడానికి దేవుడు ముందుగానే నిర్ణయించినాడు. ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచినాడు. నిర్ణయించిన వారిని పిలిచినాడు. అది గుర్తుంచుకోవాలి. మనం నిర్ణయించబడ్డాం కాబట్టి ఆయన మనల్ని పిలిచినాడు. ఇప్పుడు పిలిచిన పెళ్లికి వెళ్తాం కానీ పిలవని పెళ్లికి పోం కదా. పిలిస్తే మీటింగ్ వెళ్తాం, లేకపోతే వెళ్ళం కదా. అదేవిధంగా దేవుడు కూడా ఆయన మనల్ని పిలిచినాడు, నిర్ణయించి పిలిచినాడు. ఎవరిని పిలిచినాడో వారిని నీతిమంతులుగా చేసినాడు. ఆయన పిలిచిన వారు ఒకవేళ ఆయన పిలిచిన వారు పాపులే కదా, కాబట్టి పాపాత్ముని నీతిమంతునిగా చేసినాడు. గుర్తుంచుకోవాలి, పాపాత్ముని ఏం చేశాడు దేవుడు? నీతిమంతునిగా చేసినాడు, నీతిమంతునిగా తీర్చినాడు. తీర్చిన తర్వాత వారిని మహిమ పరిచినాడు, వారిని మహిమ పరిచినాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి దీని గురించి మనం ఆలోచన చేస్తే చాలా మనకు బైబిల్లో కనపడతాయి.
చూడండి, ఆయన సంకల్పం, సకల సంకల్పం అని మనకి కనిపిస్తుంది. దేవుడు ఎవరిని ముందు ఎరిగనో అంటే ఈ వచనంలోని ముందు ఎరుగుట అనే మాట కనిపిస్తుంది. ప్రేమ కనిపిస్తూ ఉంది. తర్వాత మనం చూస్తే చాలా మనకు వచనం మనం ఉన్నాయి. ముందు ఎరుగుట అనగా అనాది నుండి దేవుడు మనిషిని ప్రేమించి క్రీస్తు ద్వారా విడిపించాలని ఉద్దేశము ఆయనకు ఉంది అన్నమాట కనిపిస్తుంది. ముందు ఎరుగుట అంటే ముందే ప్రేమించుట, ముందే ప్రేమించుట అనే మాటలు బైబిల్లో మనము చూడగలుగుతాం. ఈ విధంగా ఆలోచన చేస్తే కనుక దేవుడు మనల్ని ముందు నిర్ణయించినాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆయన మనల్ని పిలిచాడు. గొప్ప భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే చూడండి, కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట చదువుదాం.
మన ప్రభువైన యేసు
మన ప్రభువైన యేసుక్రీస్తు అను
తన కుమారుని తన కుమారుని
తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
మిమ్మును పిలిచిన దేవుడు దేవుడు నమ్మదగినవాడు. సహోదరులారా,
చాలు. వాక్యం చెప్తున్న మాట, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అనే మాట కనిపిస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, నమ్మదగిన వాడు మనల్ని పిలిచినాడు. నమ్మదగిన వాడు మనల్ని పిలిచినాడు. ఎందుకోసం పిలిచాడు? తనతో సహవాసము చేయడానికి, అనగా యేసుక్రీస్తుతో సహవాసము చేయడానికి. దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మనం సహవాసం ఎవరితో అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుతో మనం సహవాసము చేసేవారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. చూడండి, అదే తొమ్మిదో అధ్యాయంలో రాయబడిన మాట ఇరవై నాలుగు వచనం, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు కూడా చదువుకుందాం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీస్తు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇరవై నాలుగు వచనంలో ఆ మాట మనం చూడగలిగినాం. ఇక్కడ ఏముందంటే, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడంట. యూదులకేమో ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు. కానీ కానీ యూదునికేమి గ్రీసు దేశస్థునికేమి, పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. పిలువబడిన వారికే, పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి. పిలువబడుట అనే మాట కనిపిస్తుంది. దేవుని శక్తి పొందిన వారు, పిలువబడిన వారు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇరవై ఆరవ వచనంలో చూస్తే, ఇరవై ఆరవ వచనంలో సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడండి అన్నమాట. సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయడానికి లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు అనే మాట. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? దేవుడు ఎవరిని పిలిచినాడు అంటే ఎన్నిక లేని వారిని, తృణీకరింపబడిన వారిని, బలహీనులను. అవునా? బలహీనులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. జ్ఞానము లేని వారిని ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ఆయన శిష్యులు ఎవరు? విద్య లేని పామరులే కదా. విద్య లేని పామరులను దేవుడు ఏర్పాటు చేసుకొని ప్రపంచాన్ని గడగడలాడించినాడు దేవుడు. వాక్యం చెప్తున్న మాట. వారు అన్నారు, విన్న వాటిని కన్న వాటిని చెప్పక ఉండలేం అన్నారు. మేము విన్నాం, మేము కన్నాం, కాబట్టి మేము చెప్తాం అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి బైబిల్లో మనము చూడగా వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అన్నమాట. లోక ప్రమాణాలకు, దేవుని ప్రమాణాలకు, విలువలకు విస్తారమైన వ్యత్యాసం ఉన్నదని పౌలు ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం.
కాబట్టి ఈ లోక జ్ఞానాన్ని, దాని తప్పును, తప్పుడు ప్రమాణాలను తలక్రిందలుగా చేసే ప్రక్రియలో దేవుడు నిమగ్నమై ఉన్నాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇరవై ఎనిమిదిలో వాక్యం చెప్తున్నట్టుగా ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు అన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి అంటే లోకములోనున్న తెలివిలేని వారిని పునరుద్ధానాల ద్వారా లోకములో ఉన్న తెలివిలేని వారిని ఏర్పాటు చేసుకున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏర్పాటు చేసుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి చాలా మాటలు ఇందులో మనము చూడగలుగుతాం. ఆయన ఏర్పాటు ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. అందును బట్టి దేవుడు మనల్ని ఆయన పిలుచుకున్నాడు అన్నది వాక్యం మనకు గుర్తు చేస్తున్నమాట. రండి, మొదటి మాట చదువుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంకి వచ్చేద్దాం. ఇక్కడ రాయబడిన మాట చూడండి, ఒకసారి జ్ఞాపకం చేస్తాను మీకోసమై. తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో
అయితే నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు.
పదమూడు వచనం కదా, నేను పాపులనే పిలవచ్చు కానీ నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భాగం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడి అన్న మాట కనిపిస్తుంది. తర్వాత రాయబడిన మాట ఏంటంటే పదకొండవ వచనములో పరిసయ్యులు అది చూచి మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని వారిని ఆయన శిష్యులను అడిగిరి అనే మాట రాయబడింది. ఇక్కడ కొంత వాక్య భాగం నేర్చుకుందాం మనము. పాపులతో కలిసి భోజనము చేయుచున్నాడు కదా, పాపులతో కలిసి భోజనం చేయుచున్నాడు అనే మాట ఉంది. అంటే విశ్వసించని అపరిచితులతో మన పరిచయ విషయములో మనకు మార్గదర్శక నియమాలను యేసు ఇక్కడ ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. అది ఆనందము కొరకే లేక సన్నిహితమైనటువంటి స్నేహం కొరకే కాక వారికి మేలు చేయడానికి, వారికి రక్షణ మార్గము చూపడానికి మాత్రమే అన్నది దేవుని వాక్యం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత మాట ఏమిటంటే విశ్వాసి ఎట్టి పరిస్థితుల్లోనూ అవిశ్వాసిని వివాహము చేసుకొనకూడదు అనే మాట కనిపిస్తుంది. విశ్వాసి ఎట్టి పరిస్థితుల్లోనూ అవిశ్వాసిని వివాహము చేసుకొనకూడదు అంటే దేవుని వాక్యం చెప్తున్నట్టుగా ఆయన ఏ విధంగా అయితే చెప్పినాడో ఆ విషయాన్ని ఇక్కడ మనం బయలుపరిచినట్టుగా మనం చూస్తాం. వారికి దేవుని మార్గము చూపించినట్టుగా మనకు దేవుని వాక్యంలో గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి ఆలోచన చేయగా మొదటి కొరింథీ పత్రిక ఏడు ముప్పై తొమ్మిదిలో, మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము మనము చూస్తే దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది చూడండి ఆ మాట.
భార్య తన భర్త బ్రతికినంత కాలము
ఆ,
వృద్ధురాలైనను
ఆ.
భర్త మృతి
భార్య తన భర్త బతికినంత కాలము
వృద్ధురాలై
బద్ధురాలై ఉండును, తన మృతి పొందిన ఎడల ఆమెకి ఇష్టమైన వారిని పెళ్లి చేసుకున్నటకు స్వతంత్రురాలై ఉండును, గాని ప్రభువునందు మాత్రమే పెళ్లి చేసుకునవలెను అన్నమాట. ప్రభునందు మాత్రమే వివాహము చేసుకోవాలన్నమాట మనకు కనిపిస్తుంది. ఏదేమైనా దేవుని వాక్యం చెబుతున్న మాట ఏంటంటే గుర్తుంచుకుందాం. మరి ఇక్కడ ఆనందము కొరకే కానీ సన్నిహితమైనటువంటి స్నేహం కొరకు కాక వారిని వారికి మేలు చేయడానికి, వారికి రక్షణ మార్గము చూపించడానికి మాత్రమే ఆయన ఈ విషయాన్ని చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి నేను పాపుల్ని పిలవచ్చినాను, నీతిమంతుల కోసం రాలే అని ప్రభు చెప్పాడు. అందుకోసమే ఆయన ఎక్కువగా పాపుల స్నేహితుడు అని పిలువబడ్డాడు. అవునా? తిమోతికి రాస్తూ తిమోతి రాస్తూ పౌలుకు సారీ పౌలు తిమోతికి రాస్తూ చెప్పిన మాట ఏంటంటే, మొదటి అధ్యాయము పది వచనం అనుకుంటాను. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదహైదవ వచనంలో వ్రాయబడిన మాట మనము చూడగా, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను అన్న మాట ఉంది కదా.
పాపలను రక్షించు
ఎందుకోసం వచ్చినాడు యేసుక్రీస్తు లోకానికంటే పాపులను రక్షించుటకు. ఈ క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను అని అన్నాడు. యేసుక్రీస్తు వచ్చింది పాపుల కోసమే అనే మాట బైబిల్ చెప్తుంది. కాబట్టి ఒకవేళ నువ్వు పాపివైతే కనుక రక్షణ మారు మనసు పొందుట మంచిది. నీ కోసం యేసుక్రీస్తు వచ్చినాడు, నిన్నే ఆయన పిలుస్తూ ఉన్నాడు. పిలుపు నీకే, నిన్ను పిలిచినాడు, నువ్వు పలకాలా, ఆయన మాట వినాలా, ఆయనలో జీవించితే కనుక నీకు రక్షణ కలుగుతుంది, దేవుని రాజ్యం నీకు అనుగ్రహించబడుతుంది. అందుకోసమే ప్రభువు చెప్పిన మాటను బట్టి మనం ఆలోచన చేస్తే ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాన్నాడు. మనకు విశ్రాంతి కావాలన్నా, మనకు నెమ్మది కావాలన్నా, మనకు మోక్షం దొరకాలన్నా ఆయన పిలుపును మనం వినాల. అనగా ఆయన వాక్యాన్ని మనం విని, వాక్యాన్ని హృదయంలోకి తీసుకొని, హృదయంలోని చెడు ఆలోచనలు తలంపులను బయటకు పంపిస్తే ఆయన మనలో నివాసం చేస్తాడు, మనకు రక్షణ దయచేస్తాడు. మనం క్రీస్తులో మరణించిన దేవుని రాజ్యం చేరుతాం. అలాగా చేయడానికి దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. పాపికి రక్షణ కలిగించండి, విశ్వాసికి ఆదరణ కలిగించి మీరే బోధించినందుకు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.